స్థానిక సంస్థల ఎన్నికలు, బీసీ రిజర్వేషన్ల భవిష్యత్ కార్యాచరణపై అయితే మాత్రం బీసీ సంఘాలు మేధావులు అయితే సమావేశం నిర్వహించారు.
అయిపోయింది, 5 నిమిషాలు క్లోజ్.
ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు jajula srinivas goud గారు ఉన్నారు. చెప్పండి సార్, ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది? మీరు గవర్నమెంట్కి ఏ విధంగా డిమాండ్ చేస్తున్నారు? ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఇప్పుడు ఉన్న ఫలంగా ఇటీవల క్యాబినెట్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు జూన్ చివరి వారంలో ఇలా స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పిండు. దాని మీద రాష్ట్రమంతా బీసీలంతా అగ్గాయి మండుతున్నారు. ఈరోజు 42% రిజర్వేషన్లు అమలు చేసిన తర్వాతనే ఎన్నికలకు వెళ్తామని చెప్పి 18 నెలలుగా ప్రాసెస్ అంతా చేశారు. కులగణన చేశారు, అసెంబ్లీలో బిల్లు పెట్టారు, ఆ బిల్లును గవర్నర్ ఆమోదించిండు, గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి పోయింది. ఆ బిల్లును ఆమోదించాలని చెప్పి ఢిల్లీలో మేము ధర్నా చేస్తే మా ధర్నాకు సాంఘీభావంగా ముఖ్యమంత్రి revath reddy గారు వచ్చి 2.5 గంటలు కూర్చున్నారు. మరి ఇంత చేసినటువంటి ప్రభుత్వము ఉన్న ఫలంగా ఉన్నట్టుండి హడావిడిగా హరీబరీగా ఇలా లోకల్ బాడీ ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పడానికి కారణం ఏంది? ఇవాళ చేయాల్సినటువంటి ఇంత చేశారు, అఖిలపక్షంతో తీసుకొని ఢిల్లీకి వెళ్ళొచ్చు కదా, అఖిలపక్షంతో తీసుకొని కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావచ్చు కదా, ప్రధానమంత్రిని కలిసినప్పుడు ఈ విషయం చెప్పొచ్చు కదా. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి రేపు జూలై 21 నుంచి ఢిల్లీలో పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఆ ఢిల్లీలో పార్లమెంట్ సమావేశాల్లో తమ దేశవ్యాప్తంగా congress పార్టీకి యూపీఏకు దాదాపు congress పార్టీకే 100 మంది ఎంపీలు ఉన్నారు. అదేవిధంగా యూపీఏకు ఇలా సగం ఎంపీలు ఉన్నారు. కాబట్టి యూపీఏ ఒక ఎజెండాగా తీసుకుని పార్లమెంటులో కనుక ఈ అంశాలను లేవనెత్తితే, పార్లమెంట్లో కనుక ఒక ఇష్యూని ఫోకస్ చేయగలిగితే 9th షెడ్యూల్లో పెట్టి బీసీ రిజర్వేషన్లకు రాజ్యాంగ రక్షణ వస్తుంది కదా. అంటే బీసీ రిజర్వేషన్ను గాలిలో దీపం లెక్క వదిలిపెడతారా? అంటే బీసీలు అంటే అంత చిన్న చూపుగా బీసీలను కరివేపాకులాగా వాడుకొని బీసీలను మోసం చేసి దగా చేసి బీసీలకు పంగనామాలు పెట్టాలంటే ఇవాళ మోసపోవడానికి బీసీలు సిద్ధంగా లేరు. బీసీలు అమాయకులు కాదు, బీసీలు నిప్పులాంటి వాళ్ళు. అన్యాయం మంచి చేస్తే గుండెలో పెట్టుకుంటాం, కానీ అన్యాయం చేస్తే మాత్రం అగ్గి మండించి మెడలోంచి మా డిమాండ్లను సాధించుకుంటాం.
అంటే సార్, జూబ్లీ హిల్స్ ప్రస్తుత బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ అనారోగ్యంతో కన్నుమూశారు. అక్కడ ఉప ఎన్నిక వస్తుంది. అక్కడ సీట్ ఎవరికి కేటాయించాలని మీరు డిమాండ్ చేస్తున్నారు?
100% బీసీలకే ఇవ్వాలి, అది బీసీల సీటు. ఆడ 2,60,000 ఓట్లుంటే 1,80,000 ఓట్లు బీసీల ఓట్లే. congress పార్టీ ఇలా ఉదయపూర్ డిక్లరేషన్ ప్రకారము ప్రతి పార్లమెంటు నియోజకవర్గానికి 2 అసెంబ్లీ స్థానాలు ఇస్తాం, 34 ఎమ్మెల్యే సీట్లు ఇస్తామన్నది ఇచ్చిందా? అప్పుడు చేసిన మోసం ఇప్పుడు పోవాలంటే congress పార్టీ ఇప్పటికైనా కూడా ఇలా జూబ్లీహిల్స్ లాంటి ప్రాంతం ఉన్నటువంటి బీసీల ప్రాంతం ఉన్నటువంటి జూబ్లీహిల్స్ బీసీలకి ఇవ్వాలి. ఇవ్వకపోతే మాత్రం ఇవాళ ఏమైంది, డబ్బులు ఉన్నాయని చెప్పి ఎమ్మెల్సీ ఎన్నికల్లో congress పార్టీ ఇవాళ ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డికి ఇచ్చింది. నరేందర్ రెడ్డికి గుండు కొట్టించి బీసీలంతా ఇంటికి పంపించిరా లేదా? ఓ బీసీ అభ్యర్థిని ఇంటికి ఇండిపెండెంట్గా పెట్టి ఒడగొట్టామా లేదా? అదే గతి పడుతుంది. బీసీలకు ఇస్తే గెలిపించి బంగారు పల్లెంలో పెట్టి గాంధీ భవన్ పంపిస్తాం. బీసీలకు ఇవ్వకపోతే ఇవాళ నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, మెదకు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏ విధంగా అయితే కోట్ల రూపాయలు కుమ్మరించే నరేందర్ రెడ్డిని ఓటు ద్వారా బుద్ధి చెప్పి ఇవాళ ప్రతిపక్షం అక్కడ ఓడగొట్టినమో ఇక్కడ కూడా అదే గట్టిపడుతుంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా కూడా revath reddy గారు అంటే మాకు ఇప్పటికి గౌరవం ఉంది. మొన్న మా ధర్నాలో పాల్గొన్నాడు. revath reddy గారికి మేము అప్పీల్ చేసేది ఏంటంటే ఇప్పటికైనా కూడా అధికారుల మాటలు వినొద్దు, క్యాబినెట్ మంత్రుల మాటలు వినొద్దు. 42% రిజర్వేషన్ సాధించడమే లక్ష్యంగా కార్యాచరణ రూపొందించండి, మేము సపోర్ట్ చేస్తాం. bjp కూడా అడుగుతున్నా, bjp సన్నాయి నొక్కులు నొక్కుతున్నది, bjp శుద్ధపూస లెక్క మాట్లాడుతున్నది. నేను అంటున్నా కిషన్ రెడ్డి గారు ఇవాళ మీరు నిన్న మాట్లాడుతూ ప్రెస్లో మాట్లాడుతూ ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో అస్తవ్యస్తమవుతున్నాయి, ఎన్నికలు జరపాలన్నావు కదా. ఎన్నికలు జరపాలంటే బీసీ రిజర్వేషన్లు 42% నీ కిందనే కదా ఉన్నది. ఢిల్లీలో నీ కిందనే బీసీ రిజర్వేషన్ల బిల్లు ఉంటుంది. అది నువ్వు ఇక్కడ వచ్చేమో ఇవాళ అసెంబ్లీ ఎన్నిక సర్పంచ్ ఎన్నికలు జరపాలంటావు. నీకు నిజంగా బీసీల మీద చిత్తశుద్ధి కిషన్ రెడ్డి గారికి, బండి సంజయ్ గారికి ఉంటే మీరు కేంద్రంకి వచ్చినటువంటి ఇక్కడ అసెంబ్లీలో బిల్లు పాస్ అయ్యి ఢిల్లీకి వచ్చినటువంటి ఫైల్ని క్లియర్ చేసి బీసీ బిల్లు రిజర్వేషన్ల బిల్లు చట్టం చేసి 9th షెడ్యూల్లో పెడితే మిమ్మల్ని బీసీలు గుండె కత్తుకుంటారు కదా. రేపు బీసీల రిజర్వేషన్ల రక్షకులు వీళ్ళే అని చెప్పి రేపు 2029లో bjp అధికారంలోకి వస్తుంది కదా. ఈ అవకాశాన్ని bjp ఎందుకు వదులుకుంటుంది? ఈ అవకాశాన్ని bjp వదులుకోవడం అంటే మీకు ఈ అధికారం telangana రాష్ట్రంలో రావడం ఇష్టం లేదనిపిస్తుంది. కాబట్టి మీరు ఈ దిశగా ఆలోచించి అడగాల్సింది congress అడగాలి, చేయాల్సింది bjp చేయాలి. అడగాల్సినోడు అడగాలని ఇవాళ మీటింగ్ పెట్టినాం, చేయాల్సినోడు చేయాలని మీటింగ్ పెట్టినాం. అడగాల్సినోడు అడగపోయినా చేయాల్సినోడు చేయకపోయినా ఇద్దరిని మలిసి బండకేసి కొడతామని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాం.
అంటే సార్ ఫైనల్గా మీరు కోరుకుంటున్నట్లు ఒకవేళ 42% బీసీ రిజర్వేషన్లు అమలు చేయకుండానే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళితే తదుపరి కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది?
అగ్గి మండుతుంది రాష్ట్రంలో, ఏం చూస్తూ ఊరుకుంటామా? బీసీలు అంటే అంత చిన్న చూపా? 60% ఉన్నాం, మాకు జనాభా లేదా, మాకు బలం లేదా, బలగం లేదా? 136 కులాలు ఉన్నాం మేము. 136 కులాలు 60% సమాజంలో అత్యధిక జనాభా ఉన్నది. మేము ఎందుకు భయపడాలి? ఎవరికి భయపడాలి? మా డిమాండ్లకు తలొగ్గి ప్రభుత్వం దిగి వస్తే సరే సరే గుండెలో పెట్టుకుంటాం, దిగి రాకపోతే బండకేసి కొడతాం.